నమస్తే, welcome to hashtag U. నేను మీ Rajesh. So Formula E car race scam అయితే మాత్రం తీవ్ర ప్రకంపన సృష్టిస్తుంది. మరోవైపు ఆల్మోస్ట్ ఆల్ ktr ఈ కేసులో ఇరుక్కుపోయారనే వాదనే ప్రధానంగా వినిపిస్తుంది. ఇప్పటికే ఏసీబీ విచారణ ఎదుర్కొంటున్నారు. మరోవైపు తాజాగా ఈడీ ఎంక్వైరీకి కూడా వెళ్ళొచ్చిన తర్వాత ktr లై డిటెక్టర్ పరీక్షలకైనా సిద్ధం అంటూ కూడా రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతున్నారు. అవసరం అనుకుంటే జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో చర్చ కూడా సై అంటూ ఉన్నారు. సో అసలు వాస్తవానికి విచారణ సంస్థలు విచారణ జరుగుతున్నటువంటి తీరులో విచారణ ఎదుర్కొంటున్నటువంటి ktr ఇవాళ ఎందుకు రేవంత్ రెడ్డిని కొంత స్క్రాచ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు, మరోవైపు చర్చకు సై అంటున్నాడు? ఆర్బిట్రీకి అవకాశం ఉంటుందా? నిజంగానే లై డిటెక్టర్ ఆల్రెడీ దొరికిపోయినటువంటి ktr కు ఇన్ని క్యాబినెట్ అప్రూవల్స్ లేకుండా, ఆర్బీఐ పర్మిషన్స్ ఇవన్నీ తేట తెల్లంగా కనబడుతున్నప్పటికీ ఇంకా కూడా లై డిటెక్టర్ పరీక్షలు అవసరమా? మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ జాయిన్ అవుతున్నారు. మేడం నమస్తే.
నమస్కారం అండి.
మేడం, ktr మనం చాలా వీడియోలు చేస్తూ వస్తున్నాం వరుసగా. ఆయన దిగజారుడు ఆ దిగజారుడుతనాన్ని చూపి చెప్పాము, రైజ్ చెప్పాము, ఫాల్ చెప్పాము, అన్నీ చెప్పాము.
నిన్న కూడా చేసాం, రైట్.
ఇవాళ ఆయన నిన్న తాజాగా మాట్లాడతా ఏసీబీ విచారణ తర్వాత అదే ధోరణి, ఈడీ విచారణ తర్వాత అదే ధోరణి, ఇవాళ ఇంకొక మెట్టు ఎక్కి లై డిటెక్టర్ పరీక్షలకు కూడా సిద్ధం అంటున్నాడు. రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో కూడా చర్చకు రమ్మంటున్నాడు, చర్చ పెట్టమంటున్నాడు కూడా ఆయన. ఎందుకు ఆయన చర్చ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, ఎందుకు నా మీద ఈ అలిగేషన్స్ వస్తున్నాయి ప్రూవ్ చేసుకోవాలి అని ఎందుకు లేకుండా పోతున్నాయి?
అయ్యో రామారావు గారు నిన్న అన్నారు ఏంటంటే, చర్చ కాదు, ఈడీ ఎన్నిసార్లు పిలిచినా నేను హాజరవుతాను, ప్రశ్నలకు సమాధానం చెప్తాను అని చెప్తూనే ఎస్టర్డే మనం ఒక చిన్న ఇంట్రోతో స్టార్ట్ చేద్దాము. ప్యాలెస్ అని అంటున్నాడు కదా, జూబ్లీహిల్స్ లో రేవంత్ రెడ్డి గారికి ఉందని చెప్పి. ఈ రోజు ఉన్న క్యాబినెట్ లో అందరికంటే పెద్ద గృహం ఎవరికి కల్పించారండి కాంగ్రెస్ ప్రభుత్వం? మీరు చెప్పండి.
Bhatti Vikramarka
That doesn't show that C M doesn't really want palaces or bungalows to establish his name. ఈయన అంటాడు నీ పేరు ఎవరికి గుర్తులేదని చెప్పి. ఓ నువ్వు కూర్చుని ఫామ్ హౌస్ లో చేసిన పరిపాలనకే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి స్కోప్ ఇచ్చింది. మీ నాన్న చేసిన పరిపాలనకి. ప్యాలెస్ వద్దు, నార్మల్ గా నా ఇంట్లో నేను ఉంటాను అని చెప్పి రూల్ చేస్తున్న ఆయన స్టేట్ లో ఏ అంత ఇంపార్టెన్స్ నాకు రెసిడెన్షియల్ గృహాలకి ఇవ్వక్కర్లేదు, నా పరిపాలనకి ఇస్తే చాలనుకునే వ్యక్తి present government and Revanth Reddy. Coming to this K T R palace మాట లాపు, జన్వాడ ప్యాలెస్ లో పెట్టుకుంటా అని చెప్పి ఈ మాట. ఇక్కడ ఇట్లాంటి మాటలు పెట్టకు. జన్వాడకు ఆల్రెడీ ప్యాలెస్ అన్న పేరు ఉంది, ఇక్కడ ఈయన ఇంటికి ప్యాలెస్ లేదు. ఆ చిన్న సందు, ఆ సందులో ఇరుకించుకుంటా వెళ్ళాల్సి వస్తుంది.
కారు పార్క్ చేసుకోవడానికి కూడా సరిగ్గా స్థలం ఉండదు.
లేని ఇల్లు, normal house, above middle class ఎవరన్నా కూడా ఎఫర్ట్ చేయగల ఇల్లు రేవంత్ రెడ్డి గారు ఉంటుంది. So cut this palace terms. ఇవన్నీ ఎక్స్ట్రాడినరీ బైలైన్స్ ఇవన్నీ యాడ్ చేసి మాట్లాడుకు, దీనివల్ల ఏం సింపతిలు రావు. Because Telangana voters అందరికీ తెలుసు what is Revanth Reddy and financial position of him. But people are still not able to assess what is your financial position. That is the reason why E D has asked you to submit your personal accounts. When Enforcement Directorate is asking you to submit your personal accounts, that means what?
ట్రాన్సాక్షన్స్ నీ అకౌంట్లో ఎంతెంత వెళ్ళి, నీ ఆస్తి చిట్టాలు ఎంత, నీకున్న బ్యాంక్ బ్యాలెన్స్లు ఎంత ఒకసారి చూద్దాం రా అని పిలిచిన సంఘటన. అది కాకుండా మీరు అబ్జర్వ్ చేస్తే ఈయన నిన్న వెళ్ళి చాలా సింపుల్గా అరవింద్ కుమార్ ఐఏఎస్ని, బిఎల్ఎన్ రెడ్డిని బలిపశువులు చేసి వచ్చేసాడు. ఎలా బలిపశువులు చేస్తున్నారు రామారావు గారు మీరు? నాకు అర్థం కావట్లేదు. When you go, you are the head of the H M D A, you are the person, you been a minister, and నీకు తెలిసి ఈ ఫార్ములా ఈ రేస్ కంటెస్టింగ్ జరిగింది, ప్రైడ్ షాన్ ఆఫ్ హైదరాబాద్ అని కాలర్ ఎగరేసి చెప్పి there is no money laundering that happened అని చెప్పి, ఇది చేసింది అరవింద్ కుమార్ ఐఏఎస్, బిఎల్ రెడ్డి, నాకు సంబంధం లేదని చెప్పి చేతులు దులుపురావడానికి has the notes been given to you by Y S Jaganmohan Reddy? తెలీదు, నాకేం తెలీదు, నాకేం సంబంధం లేదు అన్న యాభై ఆన్సర్లు చెప్పొచ్చావా?
ఇప్పుడు ఇక్కడ ఇట్లా బుక్ చేసి అంతకుముందు ఆయన మాట్లాడింది ఏంటి, మొత్తం నేనే చేశాను, నేను చెప్తేనే చేశారు వాళ్ళని కూడా ఈయనే ఆయన ఆయనే కన్ఫెస్ అయ్యి
ఆయన కమిట్ అయిన స్టేట్మెంట్ కే కన్ఫెస్ అయిన స్టేట్మెంట్ నుంచో లేని సోకాల్డ్ లీడర్ పదేళ్ల పాటు మనకుంది కల్వకుంట్ల తారక రామారావు గారు. ఈయన ప్రథములు, గొప్పవారు, ఇలాంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకుని పైకి వెళ్ళాలా? ఇంకా ఈయన do you understand, ఒక ఎలక్షన్ గెలవడానికి ఒక ఐదేళ్లు పట్టొచ్చు గట్టిగా శ్రమ పడితే. ఒక I A S Indian Administrative Service exam రాయాలంటే ఎంత టఫ్ తెలుసా నీకు? జగన్మోహన్ రెడ్డి టైంలో ఎంతమంది ఐఏఎస్ అధికారులు బలిపశువులు అయిపోయారు? కానీ శ్రీలక్ష్మి ఇలాంటి వాళ్ళు అందరూ బలిపశువులు అయిపోలేదా? వీళ్ళు చెప్పిన నాయకులు చెప్తే గుడ్డిగా ఫాలో అయిపోయి ఫోర్సబుల్ గా వాళ్ళని ప్రలోభించి ఆర్డర్స్ పాస్ చేయించుకుని మనీ ట్రాన్సాక్షన్స్ చేసేసి దుర్వినియోగపరిచిన అధికారాన్ని ఈ రోజు క్వశ్చన్ చేస్తే నువ్వు అడుగుతున్న సింప్లెస్ట్ వే ఏంటో తెలుసా? Lie detector test. ఇదేమన్నా పూరి జగన్నాథ్ సినిమా అనుకుంటున్నారా? ఆలీని బ్రహ్మానందాన్ని కూర్చోబెట్టి ఒక లై డిటెక్టర్ పెట్టి ఓ నో ఓ నో అని చెప్పుకోవడానికి are you that comic character or serious leader? This shows how comic on you are. బయటకు వచ్చిన తర్వాత నిన్ను చూస్తే చాలా జాలేసింది రామారావు గారు నాకు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్లో మనిషి వెయిట్ లాస్ అవుతాడు అంటానికి నిర్వచనం ఆయనే. నిన్ను చూస్తే చా చిక్కిపోయాడు మనిషి, చాలా నలిగిపోయాడు.
అంటే మీకు వెయిట్ లాస్ లాంటి కనిపించారు ఆయన ఏమన్నా?
ఈ నలిగిపోయే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు అని ఆయనకు ఆయన విశ్లేషించుకోవాలి. తెలంగాణ జనాలు చూసి రామారావు గారు ఎందుకు చిక్కిపోయారని బాధపడరండి. ఓహో, మానసిక వేదన ఇంత పడిందన్నమాట, ఇంత డబ్బులు సాగినాయి అనమాట, దీంట్లో ఈడీ వాళ్ళ ఆస్తి వివరాలను కూడా అటాచ్ చేయమన్నారనమాట అనే విషయాన్ని గురించి చర్చ జరుగుతుంది. చాలా క్లియర్ గా ఆయన అంటున్నారు నిన్న ఏంటంటే ఐదు కోట్లు పది కోట్లు ఎందుకు ఈ రాజ్యాంగం. రేవంత్ రెడ్డి టైంలో కూడా ఏసీబీ కేసు ఉంది, రేవంత్ రెడ్డి మీద ఏసీబీ కేసు ఉంది కాబట్టి మీ మీద ఏసీబీ కేసు పెట్టాడని ఆయన అభియోగిస్తున్నారు, నిన్న ఆరోపణ చేస్తున్నారు.
అవును, ఈయన పదే పదే ఆరోపణలు చేస్తారు.
అయితే ఇదే చాలా చరిత్రాత్మకమైన నిర్ణయం. మీరు కూడా పది మంది ప్రెస్ వాళ్ళని పిలిచేసి ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జో ప్రెసెంట్ హైకోర్టు జడ్జినో ఆర్బిట్రేషన్ లేని క్లాజ్ ని ఇంక్లూడ్ చేసేసి రేవంత్ రెడ్డి టైంలో ఒక పది మీడియా మిత్రుల్ని మీరు అడిగినట్టే కూర్చోబెట్టేసి ఏం లేదు భయ్ దుకాణం బంద్, ఇక్కడ కేసు ఉందా లేదా అని తేల్చేసుకోవచ్చుగా.
ఆ రోజు ఎందుకు ఈ రాజ్యాంగంలో ఐదు కోట్లు ఖర్చు అవుతుంది, పది కోట్లు ఖర్చు అవుతుంది, వ్యవస్థను నడపాలంటే ఇంత ఖర్చు అవుతుందని ఎంఫసైజ్ చేసి ఖర్చు పెట్టి రేవంత్ రెడ్డిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఈ రోజు నిన్ను జైల్లోకి వెళ్తామన్న భయం వచ్చేటప్పటికి ఇలాంటి ఆర్బిట్రేషన్ క్లాజెస్ కావాలా నీకు? What way is it righteous? When you're taking Revanth Reddy's name, prepare for an answer for this also. నువ్వు చేయలేని రాజకీయం ఈ రోజు నీకెలా కావాలని అడుగుతున్నావు నువ్వు, అంతే కదండి.
ఎగ్జాక్ట్లీ.
ఐదు కోట్లు పది కోట్లు పెట్టి ఈయన అడుగుతున్నారండి లై డిటెక్టర్ టెస్ట్కి వెళ్తారని.
అసలు లై డిటెక్టర్ టెస్టులు పెట్టమని అడగటంలో బాగానే ఉంది. ప్రతి ఒక్కరూ అడగటమే. అసలు ఇప్పటిదాకా ఎక్కడైనా జరిగినటువంటి దాఖలాలు ఉన్నాయా రాజకీయంగా లై డిటెక్టర్ లై detector?
అయ్యో, are you kidding? It's money laundering case. This comes under A C B and E D. And ఈ మనీ లాండరింగ్ కేసులో ప్రజాధనం ని- దుర్వినియోగపరిచారు ఈ క్యాండిడేట్ అని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, భయపడుతున్నారు, చిక్కిపోయాడు. ఇన్ని సంఘటనలు జరుగుతుంటే నీకు సింపుల్ లై డిటెక్టర్ టెస్ట్ కావాలా? Is is something really kidding? And B R S party శ్రేణులు నిన్న ఒక రకమైన వీడియో రిలీజ్ చేశారు. ఏంటంటే బాహుబలి, ఆ అమరేంద్ర బాహు ఈ పోరాట యోధుడిలాగా మేము హైడ్రా గురించి క్వశ్చన్ చేసాం, మేము రైతుల కోసం నుంచున్నాం, రుణమాఫీల కోసం క్వశ్చన్ చేసాం, అందుకనే ఈయన టార్గెట్ అయ్యాడని చెప్పి.
అంటే పోరాట యోధుడు లేక.
నువ్వు ఏమంత ఉద్యమ కార్మికుడివి? పదేళ్లలో నువ్వు పాలనలో చేయలేంది సంవత్సరంలో ఎలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? This is really atrocious K T R గారు, కొంచెం మీరు ఆలోచించాలి. అండ్ రెండోది, ఇలాంటి ఉద్యమ పాటలు పెడితే మీరు ట్రెండే అవ్వలేదు నిన్న. మీరు చాలా వరకు I was very excited when K T R was out of the E D office and I speculated that okay, he might get arrested because బయట ఉన్న కార్యకర్తలందరినీ కొన్ని చోట్లకి తరలిచ్చారు అని చెప్తే అరెస్ట్ అవుతారేమో అనుకున్నాను నేను నిన్న. కానీ చూస్తే he was all fine. ఏమంటున్నాడు, అడిగిందే అడిగి అడిగిందే అడిగి బోర్డు ప్రశ్నలు అడుగుతున్నారు నన్ను. అంత సిల్లీగా ఉందా నీకు? ఇదే ఏసీబీ, ఇదే ఈడీ అప్పట్లో చాలా పరిపక్వత చెందిన సిస్టమ్స్ కింద రేవంత్ రెడ్డి ఇష్యూ మీద ఫోకస్ చేసినప్పుడు జెన్యూన్ ఎంటిటీస్ కింద ఉంటాయి. మీ విషయానికి వచ్చేటప్పటికి చాలా సిల్లీ ఎంటిటీస్. ఏసీబీ నలభై క్వశ్చన్లు, ఈడీ ఎనభై క్వశ్చన్లు అడిగింది. ఎనభై క్వశ్చన్లు ఏం అడిగిందో బయటే చెప్పుని, అది మాట్లాడవు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఫార్మర్స్ ఇష్యూ అంటావు నువ్వు. Talk about the E D, what has question you, you have no answer to say that. Revanth Reddy గారు రాసిచ్చిన స్క్రిప్టే ఈడీ అడుగుతుంది అన్నారు మీరు. ఆ రేవంత్ రెడ్డి గారు రాసిచ్చిన స్క్రిప్ట్ అంటే బయట చెప్పుకోని జనాలకి.
అసలు రేవంత్ రెడ్డి గారికి ఈడీకి ఏం సంబంధం? ఈడీ ఏమో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళ పరిధిలో ఉన్న కేంద్ర హోంశాఖ పరిధిలో ఉన్నటువంటి ఒక ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్.
ఇండిపెండెంట్, ఎస్
రేవంత్ రెడ్డి గారు ఏమో తెలంగాణ సీఎం.
ఎస్.
ఎట్లా అసలు కంపారిజన్ ఆయన?
ఏమండి, నోటికి మాట ఉంది, విజ్ఞత అక్కర్లేదు. జనాలు గొర్రెలు అని నమ్మినంత కాలం, జనాలు అవివేకులు గొర్రెలు అని నమ్మినంత కాలం ఇలాంటి నాయకులు నోటికొచ్చింది వంద చెప్తారు. చెప్తే మాత్రం మనం నమ్మేస్తామా తెలంగాణ వాసులం? ఈసారి Enforcement Directorate is a silly institution. It is a strong institution which curtails such kind of money laundering issues. And Anti Corruption Bureau is there, man. They're taking its own turn. ఎప్పుడైతే నీకు సుప్రీం కోర్టులో చొక్కెదురైందో, నెక్స్ట్ థింగ్ నువ్వు ఈడీ ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చిందో, వచ్చిన బయట ఇమీడియట్ గా నువ్వు చెప్తుందేంటి? లై డిటెక్టర్ టెస్ట్ పెట్టేసి బరాబర్ తేల్చేసుకుందాం ఇక్కడ, ఇదేమైనా గట్టు పంచాయతీయా?
పైగా ఇక్కడ ఏసీబీ కేసుకేమో కంప్లైంట్ ఇచ్చారు, దానకిషోర్ గారు కంప్లైంట్ ఇస్తే ఏసీబీ కేసు కట్టింది. ఈడీకి ఎవరు కేసు ఇవ్వాల, ఏ ఏసీబీ ఎఫ్ఐఆర్ బేస్ చేసుకుని ఈడీ ఆల్రెడీ ప్రైమ్ ఆఫీస్ ఉంది కాబట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేసింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఈయన ఎలా చెప్తాడంటే గట్టు పంచాయతీలు ఉంటాయి చూడండి, అరసెంట్ నీది అరసెంట్ నాది, ఏ లేదు భయ్ బరాబర్ నువ్వు పావు తీసుకో నేను పావు తీసుకుంటాను, ఇట్లా అయింది ఆ కేసు. రా రా రేవంత్ రెడ్డి నువ్వు కూడా వచ్చే నేను కూర్చుంటాను, నువ్వు ఐదు కోట్ల బ్యాగ్ యాభై లక్షల బ్యాగ్తో దొరికావా, నేను యాభై ఐదు కోట్ల బ్యాగ్తో దొరికానా, తేల్చేసుకుందాం రా. చట్టం న్యాయం దేనికి? నువ్వు గౌరవిస్తానన్న చట్టం న్యాయం ఇదేనా? ఇంత సిల్లీగా జరుగుతుందా? అదే రాష్ట్రంలో నీ కోసం పోరాడిన brs నేతలు కార్యకర్తలు వీళ్ళందరూ అల్లకల్లోలం చేస్తే జైల్లోకి వెళ్తారనే విషయం నువ్వు మర్చిపోతావు. కానీ నీ కోసం ఉద్యమాలు చేయాలి, ఆ ఉద్యమాలన్నిటికీ రిపర్కషన్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఫేస్ చేస్తాయో మీరు మర్చిపోతారు అవన్నీ. కానీ మీ విషయానికి వచ్చేటప్పటికి simple and easy way solutions కావాలి. ఎవరు నమ్ముతారు ఇవన్నీ? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉద్యమాలు చేసే వచ్చారండి ఈ స్టేజ్కి. వచ్చినప్పుడు అరెస్ట్ చేయలేదా? బరాబర్ అరెస్ట్ చేసావు. అప్పుడు ఏమైంది? ఎందుకు భయ్ కూర్చొని ఒకసారి హలో హాయ్ అనేసుకుందాం పోతుంది ఇది ములాఖాత్లో అని అనుకోలేదే. రెండోది, don't bring Revanth Reddy గారు name all the time. He's actually the C M right now. And what is your position? You're undergoing trial మీద ట్రయల్, ట్రయల్ మీద ట్రయల్. అండ్ నిన్ను నమ్ముకుని మనీ పంపించి without the signed consent orders లేకుండా పంపించిన అరవింద్ కుమార్ ఐఏఎస్ సెన్స్ ఎక్కడుంది అనేది ఆలోచించాలి. బీయింగ్ అన్ ఐఏఎస్ ఆఫీసర్ ఇంత గుడ్డిగా వెళ్ళటం అతను చేసిన చాలా పెద్ద తప్పు. Being B L N Reddy who's the chief engineer of H M D A ఇరుక్కుపోయాడు ఈ కేసులో. అండ్ నువ్వు వాళ్ళని వదిలేయటం అనేది చాలా షాకింగ్ న్యూస్ ఇది. నీ responsibility towards the people who believed you to commit a crime is this bad. ఒక మంచిలోనూ సహకరించలేవు, ఒక చెడులోనూ సహకరించలేవు. ఉద్యమాలు చేసినందుకు నువ్వు టార్గెట్ అవట్లా, నువ్వు చేసిన అవినీతి పరులకు నువ్వు టార్గెట్ అవుతున్నావు. అండ్ రెండోది, ఎందుకు నమస్తే తెలంగాణలో అంత బ్లో అప్ ఇమేజ్? ఉద్యమ కార్మికుల్లాగా బయటకు వచ్చాను. నో నో నో, స్టేట్ కోసం ఏం జరగట్లే ఇక్కడ ఉద్యమం. ఇండివిజువల్ పార్టీ, కేసీఆర్ తనయుడు కేటీ రామారావు గారు బయటకు రావాలి, కేసులు ఎదుర్కోకూడదని చెప్పడానికి, ప్రజల్లో ఆయన హైప్ తగ్గకుండా ఉండటానికి ఇంత బ్లో అప్స్ అవసరమా? ఇదేమన్నా మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వీళ్ళకి సూట్ అయ్యేటట్టు. ఇదే మనం చూస్తే రామ్ చరణ్ తేజ్ గేమ్ చేంజర్ వచ్చింది, పెద్ద కట్అవుట్ పెట్టారు, సమ్ రికార్డ్స్ వెళ్ళిందని ఫ్యాన్స్ వెళ్ళి పీకేశారు ఆ కలెక్షన్ చూసి. రామ్ చరణ్ లాంటి ఎస్టాబ్లిష్డ్ ఫాదర్ ఉన్న చిరంజీవి తనయుడికే కట్అవుట్లు పీకిన రోజులు ఇవి. నీ పరిస్థితి ఏంటో నువ్వు ఆలోచించుకో. This is a very high time to stop being dilly dally. It's a serious allegation. It's public money. యాభై ఐదు కోట్ల పబ్లిక్ మనీ ఒక్క ఎలిగేషన్ లో పోయింది. అవుటర్ రింగ్ రోడ్ స్కామ్స్ ఎన్ని ఉన్నాయో, ఫార్మర్స్ ఇష్యూస్ ఎన్ని ఉన్నాయో, ధరణి పోర్టల్ ఇష్యూస్ ఎన్ని ఉన్నాయో, కాల్ ట్యాపింగ్ ఇష్యూస్ ఎన్ని ఉన్నాయో, దాంట్లో ఎంతెంత స్కామ్స్ జరిగినాయో, ఎన్ని కోట్లు వెళ్ళినాయో ఎవరికి తెలీదు. దీనికోసం ఐదు కోట్లు ఖర్చు అయింది, పది కోట్లు ఖర్చు అయింది. ఖర్చు అయ్యి తీరాలి. ఎందుకంటే విజ్ఞత గల ఓటర్లు నెక్స్ట్ టైం ఇలాంటి వాళ్ళని ఎన్నుకోవాలా, ఎలాంటి వాళ్ళని ఎన్నుకోవాలా? ప్రజాధనాన్ని ఇట్లా ఉపయోగించి పరిపక్వత ఎవరికి ఉంది, నిజాయితీ పరులు ఎవరని తెలుసుకోవడానికి న్యాయ వ్యవస్థ రన్ అవడానికి ఇంత ఖర్చు పెట్టాలి.
దీనికోసం చాలా సింప్లిఫైడ్ గా లై డిటెక్టర్ పెట్టేద్దాము, పంచాయతీలు చేద్దాము, ధర్నాలు చేద్దాం, కుదరదు. Stop coming and making criticizing comments and stop patting your public there. అక్కడ జనాలు అనుకున్నంత రీతిలో ఏమీ రాలేదు. And K T R, this is a very saddening moment. అభిమానులు ఉంటే ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్లో డిజిటైజేషన్ లో ఎంత వ్యూస్ ఉన్నాయని చూసుకుంటారు. No one is watching you, you're not trending even, and no one has any public interest in watching you. But అదే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ టూర్ లో ఇది మాట్లాడారు, it is roaring and trending so much. అభివృద్ధి వైపు అడుగుల కోసం చూస్తున్నారు, తరచి తరచి అభివృద్ధి కోసం అడుగులు వేస్తున్న రేవంత్ రెడ్డి గారి కోసం వెతికి వెతికి చూస్తున్నారు. క్రైమ్ లో ఇరుక్కున్న మీ పార్టీని, నీ పరిస్థితి ఏంటి ఈడీ నుంచి బయటకు వచ్చినంత ఎవరు చూడట్లేదు, and you're not trending at all. So stop being really nonsensical on any podium in front of press. Do this in your house, not in public.
Thank you అండి.
Thank you.
So ఇది ఖచ్చితంగా ktr ప్రగల్భాలు పలుకుతున్నాడు, నిజ జీవితంలో రియాలిటీలో ఉండాలని ఖచ్చితంగా కోరుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు లై డిటెక్టర్ పరీక్షలు, మరోవైపు కేవలం చర్చ చర్చించుకుందాంరా అని చెప్పడం మాత్రం చాలా తప్పు అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.